రెవెన్యూ సదస్సుల ద్వారా 45 రోజుల్లోనే భూ సమ‌స్య‌ల‌కు శాశ్వత పరిష్కారం అందించటమే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన ఉద్దేశ్యమని నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి పేర్కొన్నారు.
బుధవారం నరసన్నపేట నియోజకవర్గం పోలాకి మండలం మబగాం గ్రామంలో ఏర్పాటు చేసిన రెవెన్యూ సదస్సుకు నరసన్నపేట శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కార్యక్రమంలో ముందుగా ముఖ్యమంత్రి సందేశాన్ని తహసీల్దార్ చదివి వినిపించగా ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించారు. గ్రామసభ వద్ద ఏర్పాటు చేసిన అర్జీల నమోదు కౌంటర్, రెవెన్యూ రికార్డుల కౌంటర్, రెవెన్యూ శాశ్వత రికార్డుల కౌంటర్ను పరిశీలించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి మాట్లాడుతూ, ఇది మంచి ప్రభుత్వమని, ఇక నుండి రాష్ట్రంలో రెవెన్యూ సదస్సులు దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న భూ సమస్యలను వివాదాల పరిష్కారమే అజెండాగా రెవెన్యూ సదస్సుల నిర్వహణకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల 6 నుండి ప్రారంభమైన రెవెన్యూ సదస్సులు 2025 జనవరి 8వ తేదీ వరకు 33 రోజుల పాటు గ్రామాల్లో రెవెన్యూ సదస్సు షెడ్యూల్ ప్రకారం జరుగుతుందని అన్నారు. సదస్సుల్లో వచ్చే విఘ్నాలన్నింటినీ 45 రోజుల్లో పరిష్కరించాలనే లక్ష్యంతో ప్రభుత్వం కార్యాచరణ చేస్తుందన్నారు. ప్రజల నుంచి వస్తున్న వినతుల్లో ఎక్కువ భాగం భూ సమస్యలేనని, గత ప్రభుత్వం హయాంలో ఉన్న రీసర్వే ప్రక్రియలో జరిగిన తప్పిదాలు, లోపాలతో రైతులు చాలా రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అన్నారు.
తగువులకు మూల కారణం ఈ రెవెన్యూ భూ సమస్యలే. ఇటువంటి సమస్యలు పరిష్కారం కాక చాలా కుటుంబాలు వాళ్ళ జీవితాలు తగువులతోటి గడిచే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి ఇవాళ లేకుండా గ్రామాల్లో భూ సమస్యలు పరిష్కరించాలనే ఆలోచనతో ఈ రెవెన్యూ సదస్సులు పెట్టడం జరిగింది. అలాగే తల్లిదండ్రుల మీద పేర్ల మీద భూములు ఉండి తల్లిదండ్రులు కాలం చెల్లిపోయి ఆ హక్కు కలిపి పిల్లలకు చెందక ఇంకా అవి పాత రికార్డులో వాళ్ళ పేర్లో ఉండడం, అలాగే నోషనల్ ఖాతాలు అది ఎవరి భూమి తెలియక నోషనల్ ఖాతాలో ఎవరికి సంబంధం లేకుండా నోషనల్ ఖాతాలో వాళ్ళ భూమిని పెట్టేయడం. భూమి మీద అయితే ఉంటాడు, ఆ భూమి ఆడి మీ పేరు లేదు. మబుగాం లాంటి గ్రామంలో 400 మంది అటువంటి నోషనల్ ఖాతా భూములు ఉన్నాయి. ఇటువంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు పరిష్కరించుకోవాలంటే మనం ఎఫ్లైన్ కట్టాలి, చలానా కట్టాలి, మనం మీ సేవకి వెళ్ళాలి. అవేమి లేకుండా ఒక ప్రింటెడ్ అప్లికేషన్ ఇచ్చి సులభతరంలో మనం టిక్ చేసి ఆ భూమి నెంబర్లు మన తాలూకా రైతు తాలూకా పేరు, ఆధార్ నెంబరు, ఫోన్ నెంబర్ పెడితే 2 మాసాల్లోగా ఆ సమస్యలు పరిష్కరించడానికి ఒక అవకాశం కల్పించారు.